శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. లవంగాలతో ఏ పరిహారం చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరి విపరీతమైన ధనాకర్షణ కలుగుతుందో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన సనాతన శాస్త్రాలలో జ్యోతిష్యం కీలకమైంది. ఇది జీవితంలో ఎదురయ్యే అనేకానేక సమస్యలకు చిన్న చిన్న మార్గాల్లో కూడా పరిష్కారాలను సూచిస్తుంది. వీటిని అనుసరించి జీవితాన్ని సులభతరం చేసుకోవచ్చు. సరైన మార్గంలో ఈ ఉపాయాలను పాటించకపోతే సరైన ఫలితాలను పొందలేమని పండితులు సూచిస్తున్నారు. పూర్తి నమ్మకంతో, సరైన సమయంలో, సరైన విధానంతో ఈ చిట్కాలను అనుసరించి మంచి ఫలితాలు సాధించవచ్చట. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు కింద చెప్పిన విధంగా lavangalatho ఇలా చేస్తే ఎల్లప్పుడూ లక్ష్మీదేవి మీతోనే ఉంటుంది. నిత్యం ఇంట్లో ధనం నిల్వ ఉండాలంటే, ఎల్లప్పుడూ ఇంట్లో ధనవర్షం కురవాలంటే పూజలో లవంగం పెట్టి ఇలా చేయాలి. ఆర్థిక సంక్షోభాల నుంచి బయటపడేందుకు శుక్రవారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఇల్లంతా శుభ్రం చేయాలి. తరువాత తలస్నానం చేయాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇప్పుడు ఎర్రటి వస్త్రంలో ఐదు లవంగాలు మరియు ఐదు గవ్వలు మూట కట్టండి. తర్వాత లక్ష్మీదేవిని మనసులో తలుచుకుని ఇంట్లో కొలువు ఉండమని, ధనానికి లోటు లేకుండా చూసుకోమని, తమ పేదరికాన్ని తొలగించి మాపై కరుణ చూపించమని ఆమెను కోరుకుంటూ లవంగం మూటను ఆమె ముందు ఉంచాలి. ఆ తర్వాత లవంగం కట్టిన మూటను బీరువాలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇలా బీరువాలో లవంగం మూటను పెట్టినట్టు ఇంట్లో వారికి, స్నేహితులకు ఎవ్వరికీ చెప్పకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు ప్రతిరోజూ ఉదయం ఇంట్లో దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఆ దీపంలో రెండు లవంగాలు వేసి హారతి ఇస్తే అది ఇంటి ప్రతికూలతను తొలగిస్తుంది. శుక్రవారం నాడు గులాబీ పువ్వులతో పాటు రెండు లవంగాలను లక్ష్మీదేవికి సమర్పించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఐదు లవంగాలను, ఐదు రూపాయి బిళ్లలను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి వాటిని మీరు డబ్బుదాచే చోట ఉంచాలి. పూర్తి భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఈ పరిహారం చేసి చూడండి. తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. ఏదైనా పని పదే పదే చెడిపోతుంటే లవంగాలు, యాలకులను తమలపాకులో చుట్టి వినాయకుడికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోయి మీ పని పూర్తి అవుతుంది. మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే అది రాకపోతే లేదా చెల్లించాల్సిన డబ్బు ఆలస్యమైతే మీరు అమావాస్య లేదా పౌర్ణమి రోజు రాత్రి పదకొండు లేదా ఇరవై ఒక్క లవంగాలను కర్పూరంతో వేసి కాల్చాలి. ఆ తర్వాత లక్ష్మీదేవిని ధ్యానించండి. ఇది మీకు రావాల్సిన డబ్బును అలాగే మీరిచ్చిన అప్పును పొందేలా చేస్తుంది. ఇంటికి పట్టిన పీడలు పోవాలంటే కొద్దిగా పాతబెల్లం తీసుకుని ముద్దలా చేసి పదకొండు లవంగాలు గుచ్చి నైరుతిలో పాతిపెట్టండి. ఇంటికి పట్టిన పీడలు తొలగిపోతాయి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవాలంటే శనివారం నాడు నూనెతో నాలుగు లవంగాలు కాల్చండి. ఇంటి మూలలో ఉంచండి. దీంతో ఇంటిలోని నెగటివ్ ఎనర్జీ మెల్లగా తొలగిపోతుంది. ఇంట్లో అన్ని పనులతో వచ్చే మార్పు మీరే చూడండి. ఒక గిన్నెలో ఐదు లవంగాలు, కొన్ని కర్పూరం, యాలకులు వేసి కాల్చండి.
ఆ తర్వాత దాని పొగను ఇంటిలోని అన్ని గదులకు, పూజాస్థలానికి తీసుకెళ్లండి. దాని నుండి వచ్చే పొగ ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది, సానుకూల శక్తిని తెస్తుంది. ఇది మన జీవితంపై ప్రయోజనకరమైన ప్రభావాన్ని చూపుతుంది. కొంతమంది జాతకంలో కాలసర్పదోషం ఉంటుంది. జాతక చక్రంలో రాహుకేతువులు మినహా మిగతా ఏడు గ్రహాలు రాహుకేతువుల మధ్య ఉన్నట్టయితే వారి జాతకంలో కాలసర్పదోషం ఉన్నట్టే. ఈ దోషం ఉన్నప్పుడు ఖర్చులు అధికంగా ఉంటాయి. శత్రుబాధలు, న్యాయపరమైన సమస్యలు బాధిస్తాయి. ప్రతి పనిలో ఆలస్యం, ఆటంకాలు, అపజయం వెంటాడుతుంది. ఇలా కాలసర్పదోషంతో బాధపడుతున్నవారు చిన్న పరిహారం చేసుకుంటే మంచి ఫలితాలుంటాయట. శుక్లపక్షంలోని సోమవారం రోజున శివలింగానికి రెండు లవంగాలు సమర్పించాలి. ఇలా నలభై రోజులపాటు వరుసగా చేస్తే కాలసర్ప దోషం నుంచి ఉపశమనం దొరుకుతుంది. నలభై రోజుల తర్వాత మంచి మార్పు కనిపిస్తుంది. ఇంట్లో సభ్యులకి తరచుగా జబ్బులు వస్తున్నా లేదా ఇంట్లో గొడవలు జరుగుతున్నా ఏడు లవంగాలను పెనంపై కాల్చి ఇంట్లో ఏదో మూలన ఉంచాలి. ప్రతి రెండు నుండి నాలుగు రోజులకు ఇలా చేస్తూ ఉండండి. మరికొద్ది రోజుల్లోనే తేడా మీకే తెలుస్తుంది. హనుమాన్ ముందు ఒక జత లవంగాలు ఉంచండి. మంగళవారం నాడు ఆవనూనెతో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా ఇరవై ఒక్క మంగళవారాలు చేయడం వల్ల త్వరలో మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఇంట్లో సుఖసంతోషాలు, ధనం ఉండాలంటే లవంగాన్ని ఉపయోగించాలి. కొన్నిసార్లు మన సమయం బాగా లేనప్పుడు ఏ పనులు మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురై ఆ పనులు పూర్తి చేయడంలో జాప్యం జరగడం, వాయిదాలు పడడం జరుగుతుంటాయి. ఆ పనులు పూర్తయితే కాని జీవితం ముందుకు నడవని పరిస్థితి ఉంటుంది. అలాంటి సమయాల్లో నిరాశ ఆవహిస్తుంది. అలా నిరాశ చెందకుండా చిన్న చిట్కా పాటిస్తే ఫలితం ఉండవచ్చని పండితులు చెబుతున్నారు. ఏదైనా ముఖ్యమైన పనికోసం ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నప్పుడు నోట్లో లవంగం ఉంచుకొని బయలుదేరాలి. అక్కడకు చేరేముందు వాటిని బయటకు తీసేయాలి. ఇలా చేస్తే తప్పనిసరిగా మంచి ప్రయోజనాలు పొందుతారు. వెళ్లిన పని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.